గుడ్ ఈవినింగ్ అన్నయ్య. హాయ్ అన్నయ్య, గుడ్ ఈవినింగ్. హాయ్ హాయ్ అందరికీ హాయ్.
ఇప్పుడు ఆయన ఇల్లు ఇది, ఇది నా ఇల్లు. సొంతం మా
ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇవ్వండి. మీకు చింతపల్లి సాయిబాబా టెంపుల్ చూపిస్తా చూడండి.
మమ్మల్ని అందరినీ ఎక్కించుకోవచ్చు అయిపోగాని అటదా అందరినీ చెప్పుకొని కిరాయి ఎందుకు కానీ ఆడ కొన్ని చెప్తారా చెల్లె అంటే మీరు బుర్ర బుర్ర ఆయన ఆటో ఎక్కుతారు. ఆ పాట.
హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇవ్వండి, స్క్రీన్ పై డబల్ టచ్ ఇవ్వండి ప్లీజ్. స్క్రీన్ పై డబల్ టచ్ ఇవ్వండి. గోశాల చూడండి, గోశాల. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్. హాయ్ రమేష్ అన్న, thank you అన్న. గుడ్ ఈవినింగ్ అన్న. సాయిబాబా టెంపుల్ చూడన్నా, లోపలికి వెళ్ళట్లేను కాకపోతే ఇప్పుడు. శ్రీ సాయి సన్నిధి Chintapalli. Good evening Lalli, thank you అన్న. సత్య తమ్ముడు హాయ్ తమ్ముడు. లల్లి అక్క హాయ్. లల్లి అక్క అంటే వచ్చేసావా? Thank you తమ్ముడు. మా విలేజ్లో ఫేమస్ టెంపుల్ సాయి సన్నిధి, శ్రీ సాయి సన్నిధి టెంపుల్ చూడండి. శ్రీ గోమాత. మ్మ్.
మేమైతే రోజు గోవుల దగ్గరికి వెళ్ళడం కదా. ఓం సాయిరామ్. Thank you అన్నా, thank you so much. Please లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇవ్వండి, స్క్రీన్పై డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వచ్చేస్తుంది. మీరిచ్చే ఒక లైక్ మా లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్. ఓం శ్రీ సాయిరామ్, జయ సాయిరామ్. Thank you thank you అన్నా. హాయ్ అందరికీ. దిగంబర దిగంబర శ్రీనాథ వల్లభ దిగంబర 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 శ్రీ సాయినాథ వల్ల దిగంబర. అందరూ సపోర్ట్ చేయండి. Thank you అన్న. బాగున్నావా అన్న? Good evening. Tea coffee అంటే టీ కాఫీ టైం అయిపోయింది కదా, అన్నం తినే టైం దగ్గర వచ్చింది. మస్తు పబ్లిక్ ఉంటారన్న, ఇప్పుడు నైట్ కాబట్టి లేరు. మేమంతా ఒక ఫంక్షన్కి పోయి ఇక్కడ ఉన్నాం. సపోర్ట్ సపోర్ట్ అంటుండు. Thank you అన్న.
నేను మీ అంటే తయారై నేను వస్తాను.
మళ్ళీ ఆడికొచ్చి ఫోన్ చేస్తారు.
ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇవ్వండి, స్క్రీన్ పై డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వచ్చేస్తుంది. అందరూ ఎంతోమంది వీడియోలు పెడుతున్నారు, మా టెంపుల్ వీడియో నేనే పెట్టట్లేను, పెట్టాలి ఎప్పుడన్నా.
అదే రవాణా చేసుకున్నాను.
టెంపుల్ లోపలైతే బాగుంటుంది, కాకపోతే ఇప్పుడు ఏం పోతాం. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇవ్వండి, స్క్రీన్ పై డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వచ్చేస్తుంది. మీరు ఇచ్చే ఒక లైక్ మా లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్. టెంపుల్ టెంపుల్ సాయి బాబా, జయ జయ సాయి.
సత్య కోడలు వాళ్ళ వాళ్ళ బిడ్డ, చిన్న కోడలు వాళ్ళ
సత్తే కోడలు మా మరదల లక్క బిడ్డ.
మాట్లాడాలి.
ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇవ్వండి, స్క్రీన్ పై డబల్ టచ్ ఇవ్వండి.
సొంత ఇద్దరిని కాదు.
ముత్తమ్మ ఏమో తోడబుట్టిన ఏమో లచ్చమ్మ తోడబుట్టిన మళ్ళీ వాళ్ళిద్దరిని నేను వాళ్ళకు
లైవ్లో త్రీ మెంబర్స్ ఉన్నారు, లైక్ ఇవ్వండి ప్లీజ్.
నలుగురు నలుగురు ఇద్దరు ఒక కరెంటు రాస్తుంది. ఇద్దరు తోడు కోసం అంటే ఏమత్తమా మనం ఇందాక వస్తే ఇద్దరు కొడుతుంది రేపు తోడు ఏ తోడు నాడ ఎవరు లేరుగా మన మంది. ఆ చికెన్ చేసినాడు ఆడు గోడ అల్లుడు
సాయిరామ్ సాయిరామ్ ఓం శ్రీ సాయిరామ్.
మన ఆడు.
వ్యాన్ వస్తుందా? ఓం శ్రీ సాయిరామ్ సాయిరామ్ జయ జయ సాయి. ఏమన్నా పండ్లు తెచ్చిర్రు ఏమన్నా వస్తుంది.
Hi sister. Hi Ramu, బాగున్నావా? బాగున్నావా అమ్ము? Saibaba temple. Thank you, thank you రా. హైదరాబాద్ టు దేవరకొండ బస్ ఎక్కితే ఇగో సాయిబాబా టెంపుల్ ముందే దిగొచ్చు. సిస్టర్ నేను చెల్లిపోయినాక నేను వెళ్ళిపోయినాక బ్లూ తీసేయండి. సరేరా, ఓకే. బ్లూ ఉండదు. మేము చాలా మందికి అట్లనే ఉంచినాం రా. ఇవ్వద్దా అట్లా? బ్లూ ఉండొద్దా? ఏమో మేము అందరికి అట్లనే ఇస్తున్నాం, ఉంచుతున్నాం, ఇస్తున్నాం అంటున్నాం, ఉంచుతున్నాం బ్లూ. గోమాతలు చూడండి, గోమాతలు. అయ్యో, కామెంట్ చేయడానికి ఉంటుంది. ఎట్లా అంటే చెప్పనా, స్టాండర్డ్ బ్లూ ఇస్తే కామెంట్ పెట్టొచ్చు. ఒకవేళ స్టాండర్డ్ కాకుండా వేరే బ్లూ ఉంటుంది, ఆ బ్లూ ఇస్తే కామెంట్ పెట్టడానికి ఉండదురా. ఈ బ్లూ ఇస్తే ఏం కాదు. నువ్వు కామెంట్ పెడుతున్నావు కదా, నేను కూడా పెడుతున్నా కదా. ఈ బ్లూకి ఏం కాదు, స్టాండర్డ్ బ్లూ దీన్ని స్టాండర్డ్ బ్లూ ఇచ్చిన ఏం కాదులే, నో ప్రాబ్లం. నువ్వేం టెన్షన్ పడవాకు. అమ్మో, Saibaba temple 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 Saibaba temple చూడండి, చూడండి సాయిబాబా టెంపుల్ చూడండి. మన వీడియోస్ వాళ్ళు చూడడానికి రాదు. ఎవరు చెప్పిర్రా? వస్తాయి. మనము స్టాండర్డ్ బ్లూ ఇవ్వకుంటే అప్పుడు కామెంట్ పెట్టడానికి రాదు.
ఓయ్ అమ్మే, ఇది ఏం తెలియదని పండ్లు తేలేదని నా చిరకం గుంజుతుంది. అంటే అందరూ వచ్చిన వాళ్ళు ఇట్లా పండ్లు ఇస్తారు కదా. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకుండా కామెంట్ ప్లీజ్ కామెంట్ చేయండి. హాయ్ వదినమ్మ, గుడ్ ఈవినింగ్. ఇగో మా విలేజ్లో అంటే మా దగ్గర ఫేమస్ టెంపుల్, చింతపల్లిలో famous temple Saibaba temple famous, చాలా ఫేమస్. నల్గొండ డిస్టిక్ చింతపల్లి, చింతపల్లిలో ఫేమస్ టెంపుల్ సాయిబాబా టెంపుల్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయని.
ఓ లేదేంది పని చేసి.
ఏం చేయలేదు, ఇక్కడ నుంచి వెళ్ళండి. అవునా, ఓకే. అవును వదినమ్మ. Hi Lalli, good evening. Thank you వదినమ్మ. థర్డ్ లైక్ ఇచ్చినవా? Thank you, thank you so much వదినమ్మ. Thank you. Nagarjuna Sagar to Hyderabad, Hyderabad to Nagarjuna Sagar road ఇది. చింతపల్లి సాయిబాబా టెంపుల్. గోకుల కృష్ణ గోపాల కృష్ణ చాలయ్యా, కన్నులలో దీపాలు వెలిగే పండుగ దేవయ్యా, అలిగిరి నిన్నలతో పలుచన కాకయ్యా, జయ కృష్ణ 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 హరే, గోకుల కృష్ణ గోకుల కృష్ణ. ఏంటి మామయ్య వదిలిపెట్టడం ఏంటి? దేవుడు టెంపుల్ని తీయాలి కదా. ఎట్లా అట్లా మాట్లాడితే ఎలా మామయ్య? మీ వీడియో ఉంది ఒకటి వాట్సాప్లో చూసుకో, అది పెడుతున్నా, పెట్టిన, అది అప్లోడ్ చేస్తున్నా చేస్తున్నా చేసిన.
వాట్సాప్లో చూడు మామయ్య. ఏమి అట్ట పోయి ఇట్టొస్తా అనే వీడియో ఉంది కదా, ఆ వీడియో పెడుతున్నాకు. వదినమ్మ అని అంటుంది. Thank you వదినమ్మ. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్పై డబల్ టచ్ ఇవ్వరాదండి, లైక్ వస్తుంది. మీరు ఇచ్చే ఒక లైక్ మా లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కదా, ప్లీజ్. నందమయ గురుడ నందమయ విందమయ మనము విందమయ, అలనాటి వారేమో వంశ చేతులు కట్టి అందరిలో గౌరవించిరయ్యా. అలనాటి వారేమో ఇరుకులో నిలబడి ఇబ్బంది పడే కాలం వచ్చిందయ్యా. మారిందయ్యా జగము మారిందయ్యా, నేటి నాటికి యుగము మారిందయ్యా. మారిందయ్యా జగము మారిందయ్యా, నేటి నాటికి యుగము మారిందయ్యా. అలనాటి వారేమో ఇరుకులు, అలనాటి స్త్రీలేమో కురులు నమ్మగ దువ్వి కురులకు.
గేటా? గేట్ మరి ఆయన చేస్తుంది సెక్యూరిటీ సెక్యూరిటీ అంతే. సెక్యూరిటీ ఆయన ఆయన కూడా తెలుగు రాదు. నడవలేడా? ఆయన కూడా తెలుగు రాదు.
అంతేనా మామయ్య? నాకు రాలేదబ్బా ఐడియా రాలేదేంటి? చదువుతా వినండి. గోకులం గోశాల, గోకులం యొక్క గొప్పతనం. ఈ భూమి మీద గోశాల కంటే పవిత్రమైన స్థలం మరొకటి లేదు. గోపూజ కంటే గొప్ప పూజ మరొకటి లేదు. ఫస్ట్ది గోశాలలో కూర్చుంటే పుణ్యం. రెండోది గోశాలలో భో భజన చేస్తే పుణ్యం. గోశాలలో నిద్ర చేస్తే పుణ్యం. గోశాలలో భోజనం చేస్తే పుణ్యం. గోశాలను శుభ్రం చేస్తే పుణ్యం. గోశాలకు వెళ్తే పుణ్యం. గోశాలలో ఏదైనా శ్లోకం పురాణం చదివితే పుణ్యం. గోశాలలో ప్రవచనం వింటే పుణ్యం. గోశాలలో ఏదైనా పూజ చేస్తే పుణ్యం. గోశాలకు ఏదైనా ఆర్థిక సహాయం చేస్తే పుణ్యం. శ్రీ సాయి కృష్ణ గోకులం, శ్రీ సాయి సన్నిధి, చింతపల్లి.
చింతపల్లి చింత హాయ్ అందరికి, గుడ్ ఈవినింగ్. సీసీ కెమెరా ఉందా? ఉంటుంది సీసీ కెమెరా. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇవ్వండి, స్క్రీన్ పై డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వచ్చేస్తుంది. మీరు ఇచ్చే ఒక లైక్ మా లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్. గోమాతల దగ్గరికి తీసుకుపోతా. రానిలే. లిఫ్ట్ కూడా ఉందా పైకి? లిఫ్ట్ ఎప్పుడు పెట్టారు లిఫ్ట్? లిఫ్ట్ కూడా ఉందంట, లిఫ్ట్ అవకాశం.
చూడండి మేడిపండు. మేడి పండు చూడు మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడు పురుగులుండు. పెరికి వాని మదిని బింక మేలాగురా విశ్వదాభిరామ వినురవేమ అని మేడిపండు. మేడిపండు పశువుల కోసం.
కొడుకులు నువ్వేమంటావు? వాళ్ళేమో పొద్దున్నే వచ్చింది నాన్న కూరలు నేనే పోతాను వాళ్ళని ఎప్పుడు పోతారా అని చూస్తున్నాను. గమ్మని ఎగేసుకొని పోతుంది సాయంత్రం కార్తీక మాసం
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. గణపతి గణపతి గణపతి. తామర పువ్వులు మార్నింగ్ టైంలో పూస్తాయేమో తామర పువ్వులు.
సాయిబాబా టెంపుల్ చూడండి ఎంత బాగుందో కదా. Thank you so much live చూస్తున్న వారికి thank you thank you thank you so much. Saibaba శరణం బాబా, శరణం శరణం. ఇగో ఇక్కడ సాయిబాబా ఉన్నాడు కదా. అయితే ఫస్ట్ తెచ్చిన రోజు ఫస్ట్ తెచ్చిన రోజు నేను అయితే ఇంకా అక్కడ ఏం పెట్టలేదు, అప్పుడే తెచ్చిర్రు ఆడ పెట్టిర్రు అంతే. అయితే నేను ఇట్లా ఇట్లా ముట్టుకున్నా, స్పర్శ తలిగేసరికి ఎట్లా అంటే మన మనుషులని మన స్పర్శ ఇప్పుడు మన చేతిని తగిలితే ఎట్లుంటుందో అట్లా ఉండే, అంటే సేమ్ మనిషిలాగా అట్లా అనిపించింది నాకైతే. సాయిబాబా సాయిబాబా శరణం బాబా. గణపతి. లోపలికి పోవడానికి ఇప్పుడు కొంచెం లేట్ అవుతుంది, ఇంటికి వెళ్ళాలి, అందుకే కొద్దిసేపే చూపిస్తున్నా. ఇంకోసారి ఫుల్ వీడియో మొత్తం చూపిస్తా, సాయిబాబా టెంపుల్ మొత్తం. వదినమ్మా ఉన్నవా? ఉన్నవా వదినమ్మా ఉన్నవా? లా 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 లా. వెళ్తున్నా. వస్తున్నా.